యోబు గ్రంథం 6వ అధ్యాయం 10వ వాక్యాన్ని. అప్పుడు నేను పరిశుద్ధ దేవుని మాటల బట్టి ఒప్పుకొనకుండా లేదని నేను ఆదరణ పొందుచున్నాను, మరియు నేను ఎంత వేదన పడుచున్నాను దాన్ని బట్టి నేను హర్షించేదను. కొట్టండి గట్టిగా చప్పట్లు. ఎంత చక్కటి మాట ఇది. ఎవరు చెప్తున్నారో తెలుసా? యోబు. ఏ పరిస్థితిలో చెప్తున్నారో తెలుసా? తన పరిస్థితి ఎలా ఉందో మీకు చక్కగా నేను వివరిస్తాను. తన కుటుంబం చాలా మంచి పేరు కలిగిన కుటుంబం. ఊర్లో సాక్ష్యం ఉంది, ఇంట్లో సాక్ష్యం ఉంది, ఐశ్వర్యం అన్నమాట. బహుమంది పనివారు, గొర్రెలు, మేకలు, ఒంటులు, ఎద్దులు, 10 మంది, 7 కొడుకులు, 3 కుమార్తెలు, విలువైన ముఖ్య స్నేహితులు 3. ఆ ఊర్లో గొప్ప గొప్ప శ్రీమంతులైన, సామంతులైన, అధికారులైన ఎవరి దగ్గరకు వస్తారంటే యోబు దగ్గరకు వచ్చి ఆయన ఆలోచన సలహా తీసుకుని వెళతారు. అయ్యా, మీరు ఈ పని చేయమంటే చేస్తాం, మీరు చెయ్యొద్దంటే కనుక చెయ్యం, మీరు వెళ్ళమంటే వెళ్తాం, వెళ్ళొద్దంటే కనుక వెళ్ళం. ఆయన రోడ్డంతా నడుస్తూ ఉంటే పోకిరి చేష్టలు చేసే పిల్లలు కూడా, అమ్మో యోబు గారు వస్తున్నారా బాబు, ఆయన ఎదురుగా ఇటువంటి క్రాప్ ఉండకూడదు, ఆయన ఎదురుగా ఇటువంటి పిచ్చోళ్ళ గడ్డం పెంచుకోకూడదు, ఆయన ఎదురుగా ప్యాంటు చెప్పండి ఏసీడీసీ ప్యాంట్లాగా చిరిగిపోయిన ప్యాంట్ వేసుకోకూడదు, ఆయన ఎదురుగా సిగరెట్ కాల్చకూడదు, ఆయన ఎదురుగా గుటకాలు తినకూడదు, ఆయన ఎదురుగా ఇటువంటి పనికిమాలిన పని చేయకూడదని పక్క వెళ్ళిపోతారంట. అంటే చూడండి, ఆయనకు అంత సాక్ష్యం కలిగిన వ్యక్తి. ఎక్కడ కూడా ఒక ఏలెత్తి చూపించే జీవితం లేదు, పాపం లేని జీవితం. తన భార్య మంచిగా ఉంది, పిల్లలు మంచిగా ఉన్నారు, ఈయన మంచిగా ఉన్నాడు. ఈయనకి ఏం ఆపద వచ్చిందంటే ఒకసారి తన కొడుకులు, ముగ్గురు కూతుర్లు కొడుకులు కలిసి ఒక భవనములో ఒక విందుని ఏర్పాటు చేసుకుని సంతోషపడుతున్నారు. ఒక సుడిగాలు వచ్చేసి ఆ భవనాన్ని కొట్టగానే, ఆ బిల్డింగ్ కొట్టగానే పేక మేడలాగా కుప్ప కూలిపోయింది. బాడీలు బయటికి తీసే అవకాశాలు లేవు. అందులో ఇరుక్కుపోయి నుజ్జు నుజ్జుగా మార్చబడిపోయి పిల్లలు చనిపోయారు.
ఒక పనివాడు బయట నుంచి చూసి పరిగెత్తుకుని వచ్చి, అయ్యా నా కళ్ళతో చూస్తూ ఉండగా నీ 10 మందిలో ఒక్క కొడుకు కూడా బయటికి లేడు, ఒక కూతురు కూడా బయటికి లేదు, మొత్తం 10 మంది లోపడే ఉన్నారు, వాళ్ళ మాత్రమే చనిపోయారు అని చెప్పగానే యోబంట ఏమీ అర్థం కాక అలాగ నేల మీద కూర్చుని ఏడుస్తూ దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు అన్న మాట చెప్పగలుగుతున్నాడు. బాగా గమనించండి, ఈ రోజుల్లో ఒక భర్తను పోగొట్టుకున్నా, ఒక కొడుకును పోగొట్టుకున్నా, ఆస్తి పోగొట్టుకున్నా, అంతస్తు పోగొట్టుకున్నా, పేరు పోగొట్టుకున్నా, ఘనత పోగొట్టుకున్నా మనిషి తట్టుకోలేడు. ఇది అలా ఉంచండి. మరొక నుంచి ఒక పనివాడు వచ్చాడు. అయ్యా, నీ పశువులన్నీ పొలములో మేత మేస్తూ ఉండగా సడన్గా అగ్ని వచ్చి పశువులన్నిటినీ కాల్చివేసింది. అయ్యో, పశువులు కూడా చనిపోయినాయా? ఈ వార్త చెప్పేలాగా ఇంకొక వ్యక్తి వచ్చి, అయ్యా నీకు బంగారం డబ్బు అంతా ఉంది కదా, దొంగలు వచ్చి పావలా కూడా లేకుండా దోచుకెళ్ళిపోయారు అన్నాడు. ఇలాగా నలుదిశలా అన్నీ పోగొట్టుకున్నాడు. అన్నీ పోగొట్టుకున్నా బాగా గమనించండి ఒక మాట, భార్య మంచిగా ఉంటే, ఇతను కూడా మంచి ఆరోగ్యంగా ఉంటే కాస్త ముద్దానం తింటారేమో కానీ గుండెల్లో బాధ మాత్రము పోదు. అయినప్పటికీ ఏం జరిగింది అనుకున్నారు? పిల్లలు పోవడం అంత మట్టికేనా? ఆస్తి పోవటం అంత మట్టికేనా? ఏమండి, పశువులు పోవడం అప్పుడుతో ఆ శ్రమ ఆగిందా? ఆగలేదు. చాలామంది చెప్పే మాట, నా జీవితంలో ఒకటి పోతే మరొకటి కష్టం వస్తుందయ్యా, ఒకటి పోతే మరొకటి నష్టం వస్తుందయ్యా, ఒక పోయిన ఆపద పోతే మరొక ఆపద వస్తుందయ్యా, ఈ అమ్మాయి మాట వింటలేదు, ఈ అమ్మాయి మాట వింటుందంటే మరొక అబ్బాయి మాట వింటలేదయ్యా, ఇలాగ చెప్పేవాళ్ళు మనం చాలా మందిని చూడగలుగుతాం. అంతలో ఏం జరిగిందంటే, అరికాలు మొదలకు నడినెత్తి వరకు తెల్లారి మంచం నుంచి లేచేసరికి ఒళ్ళంతా సీముగొల్లలో భయంకరమైన దుర్వాసన. ఇంక ఈ బాధ భరించలేక బయటకు వచ్చి ఆయన బాధపడుతూ ఉంటే ఇలాగా భార్య వచ్చి, ఓదార్చవలసిన భార్య, ఆదరించవలసిన భార్య, జీవితాన్ని పంచుకున్న భార్య, తనతో పాటు ఏమండి కాపురం చేసి 10 మంది పిల్లల కన్నా భార్య వచ్చి, ఏమండి 10 మంది పిల్లలు పోతే పోయారు, ఆస్తి పోతే పోయింది, పశువులు పోతే పోయినాయి, మీరు నాకున్నారు, నేను మీకున్నాను, లోకంలోకి మనం ఏదీ తీసుకురాలేదండి అని భార్య ఆదరించాలా వద్దా? ఓదార్చాలా వద్దా? భర్తని ధైర్యపరచాలా వద్దా? భార్య భర్తకున్న రోగాన్ని చూసి ఒకటే మాట అంది. ఏముందో తెలుసా? ఇంకో దేవుడో దేవుడు అంటావు ఎందుకు, ప్రార్థన అంటావు ఎందుకు, చర్చ అంటావు ఎందుకు, పాటలు ఎందుకు, పరిచర్య ఎందుకు, ప్రార్థన ఎందుకు, ఉపవాసం ఎందుకు, శనివారం ఎందుకు చర్చికి వెళ్ళాలి, బుధవారం ఎందుకు చర్చికి వెళ్ళాలి, ఆదివారం ఎందుకు చర్చికి వెళ్ళాలి, ఇంకా దేవుడు లేదు గీవుడు లేడు, దేవుడు నీకేమిచ్చాడండి, దేవుడు నీకేం చేశాడండి, నువ్వు ఇంత భక్తి చేసావు కదా, ఇంత ప్రార్థన చేసావు కదా, నువ్వు నీతిగా బ్రతికావు కదా, నిజాయితీగా బ్రతికావు కదా, మచ్చ మడత డాగు లేని జీవితాన్ని మీరు జీవించారు కదండి, దేవుడు నీకేమిచ్చాడు? అందుకే నేనేం చెప్పే మాట ఏంటంటే, దేవుణ్ణి దూషించు, దేవుణ్ణి వదిలిపెట్టే, బైబుల్ వదిలిపెట్టే, ప్రార్థన వదిలిపెట్టే, మందిరాన్ని వదిలిపెట్టే, సామాసాన్ని వదిలిపెట్టే, విడిచిపెట్టేసి నువ్వు చావు అని భార్య చెప్పింది. చూడండి, గుండెల్లో ఎక్కడ కూడా కాస్త ఆదరణ యోబు గారికి దొరకలేదు. ఈ లోకం అంతేనండి. నీకు ఆరోగ్యం ఉన్నంత కాలం నిన్ను ఉపయోగించుకోవచ్చు, నీ దగ్గర ఉన్నంత కాలం నీ చుట్టూ తిరగొచ్చు, నీకు అన్ని విధాలా సాగుతున్నప్పుడు నలుగురు నీ పక్షాన నిలబడొచ్చు. కానీ అన్ని దూరం అయిపోతే మనుషుల యొక్క బుద్ధులు, మనుషుల యొక్క లక్షణాలు, మనుషుల యొక్క గుణాలు బయటకు వస్తూ ఉంటాయి. అప్పుడు యోబుకు అర్థమైంది ఏమనంటే, భార్య ఎవరో అర్థమైంది. ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఆ స్నేహితులు ఎవరు? ప్రాణ స్నేహితులు, గుండుకు దగ్గరగా ఉన్న స్నేహితులు. గుండుకు దగ్గరగా ఉన్న స్నేహితులే గుణపం పోట్లు పొడిచారు. చెప్పేది అర్థమవుతుందా మీకు? ఏమండి, ఇంకా ఆయనకి ఇంకా ఎక్కడ అవకాశం లేవు. అటువంటి పరిస్థితులనంట అన్నీ పోగొట్టుకున్న పరిస్థితుల్లో నేను ఎంత వేదన పడినా అంత, చెప్పండి మీ నోటితో, ఎంత వేదన పడతానో అంత హర్షించేదును, లేక అంత ఉల్లసించేదును. ఎప్పుడంటే దేవుని మాటల ద్వారాగా. చెప్పండి మీ నోటితో, దేవుని మాటల ద్వారాగా దేవుడు ఆదరిస్తే వేదన పడిన వ్యక్తి వేదన తొలగిపోయి సంతోషించేటట్లుగా, ఉల్లసించేటట్లుగా, గంతులు వేసేటట్లుగా దేవుడు చేస్తాడు. అంటే ఈ రోజున ప్రతి వ్యక్తికి మనిషి ఆదరణ కావాలా? అప్పుల్లో ఉన్నాడా? అతనికి అప్పుల్లో ఆదరణ కావాలంటే మనిషి మాటలు పనికిరావు. రోగములో ఉన్నాడా? రోగములో ఉన్న వ్యక్తికి ఆదరణ కావాలంటే డాక్టర్ల మాటలు కానీ మనుషుల మాటలు కానీ పనికిరావు. ఒక భార్యాభర్తల మధ్య గొడవ వచ్చిందా? ఆ గొడవ సద్దుమనగవ్వాలంటే పెద్దల మాటలు కానీ అధికారుల మాటలు కానీ, ఏమండి, కోర్టులో ఉన్న జడ్జి మాట కానీ, లాయర్ మాట కానీ, ఇంట్లో ఉన్న పెద్దల మాటలు కానీ చెల్లవు. కానీ దేవుని మాట వలనే వారికి ఆదరణ కలుగుతుంది. ఇంట్లో ఉన్న కుమార్తె మాట వింటలేదా? ఇంట్లో ఉన్న కొడుకు మాట వింటలేదా? ఆ సమయంలో ఆదరణ ఎలా కలుగుతుంది? దేవుని మాటల బట్టే ఆదరణ కలుగుతుంది. ఉద్యోగం లేదా? మరి ఆ ఉద్యోగం లేనప్పుడు ఆదరణ ఎలా వస్తుంది? దేవుని మాటలు బట్టే ఆదరణ వస్తుంది. ఒక ఇల్లు లేదా? ఇల్లు లేనప్పుడు అద్దింట్లో ఉంటున్నప్పుడు అద్దె కట్టలేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి సమయంలో దుఃఖమే కదా. ఆ సమయంలో ఆదరణ కలగాలంటే దేవుని మాటల వల్లే మనిషికి ఆదరణ కలుగుతుంది. చేతులు పైకెత్తి గట్టిగా ఆమేనందమా. ఈ రోజున దేవుని బిడ్డలారా, బైబిల్లో కొంతమందిని గురించి మీకు నేను చెప్తాను. వారందరూ కూడా దేవుని మాటల బట్టే ఆదరించబడ్డారు. దేవుని మాటల బట్టే ఆదరించబడ్డారు. ఒక రోజున దేవుడు వచ్చి ఇలాగ చెప్తున్నాడు, యోబు, 10 మంది పోయారని దుఃఖములో ఉన్నవని సంగతి నాకు తెలీదా? నీ కన్న తల్లిగా నేనున్నాను కదా, 10 మందిని పోయినందుకు నువ్వు ఏడ్చావు, వ్యాధితో ఉన్నందుకు నువ్వు ఏడ్చావు, భార్య దూషించినందుకు ఏడ్చావు, స్నేహితునొచ్చి రకరకాలుగా మాట్లాడుతున్నందుకు బాధపడ్డావు. నేను చెప్పే మాట ఏంటంటే, మరలా నీకు 10 మంది పిల్లల్ని ఇస్తాను, మరలా నీకు నేను ఆరోగ్యం ఇస్తాను, మరలా నీకు నీ స్నేహితులు పొడిచిన వాళ్ళు, ఊరు వాళ్ళు, ఎగతాళి చేసిన వాళ్ళు, నీ ఇంట్లో పని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు అందరూ కూడా తిరిగి వస్తారు. పోయిన సంపతి, పోయిన గొర్రెలు, పోయిన మేకలు, పోయిన ఎద్దులు అన్నీ దేవుడు తనకిచ్చాడు. అంటే ఆయన అంటాడు, దేవుని మాటల చేత నేను ఆదరించబడ్డాను. ఎంత వేదన పడ్డానో, ఎంత నలిగిపోయానో, ఎంత కృంగిపోయానో, ఎంత కన్నీరు కార్చానో, నా బాధ అది అగాధముగా అగ్నిగుండములాగా మారిపోయినప్పటికీ నా దేవుని యొక్క మాట దాన్ని చల్లార్చి ఆ దేవాతి దేవుడు నన్ను ప్రహర్షించేటట్లుగా దేవుడు చేశాడు. చేతులు పైకెత్తి గట్టిగా ఆమేనందమా. హల్లెలూయా. మీరు బాగా గమనించండి, అన్న అనే ఒక తల్లి ఉంది. ఏమండి, అత్తగారు ఒక మాట అంటది, మరిది ఒక మాట అంటారు, బావగారు ఒక మాట అంటారు, తోటి కోడలు ఒక మాట అంటారు, ఆడబోచు ఒక మాట అంటారు, ఇరుగు పొరుగు ఒక మాట అంటారు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఏంటమ్మా పెళ్ళై 10 సంవత్సరాలు అయింది, 5 సంవత్సరాలు అయింది, 15 సంవత్సరాలు అయింది, నిన్న కాక మొన్న పెళ్ళైన అమ్మాయికి ఏం పిల్లలు, నీకేంటి, నీ కడుపున ఒక పండు లేదు, ఒక కాయ లేదు అని ఇలాగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ మాటలు ఎలా ఉన్నాయంటే ఆదరించేటట్లుగా లేవు, గాయాన్ని కలిగించేటట్లుగా ఉన్నాయి, దుఃఖాన్ని కలిగించేటట్లుగా ఉన్నాయి. నలుగురు మధ్యలో సంతోషంగా తల ఎత్తుకుని తిరగలేని పరిస్థితి ఆ తల్లికి వచ్చింది. అందుకని ఆ తల్లి ఏ శుభకార్యానికి వెళ్ళేది కాదు. ఎక్కడన్నా పెళ్ళైనా అక్కడికి వెళ్తే ఎవరొకరు అడుగుతారు. ఎక్కడన్నా ఏ కార్యక్రమానికైనా వెళ్ళాలంటే కాస్త ఈమెకి తల్లికి భయం, దిగులు. ఎందుకంటే వెళ్ళిన కాడి నుంచి కొంతమంది ఉంటారు కదా, కావాలని కూడా అడుగుతారు. సరే, వాళ్ళ భర్త కొట్టాడు అనుకో, ఈ తల్లి చూస్తుంది అనుకో, ఏమండి కావాలంటే ఏంటమ్మా మీ భర్త నిన్ను కొట్టాడంటగా, ఇది ఎలా ఉంటుందండి? దుఃఖించే మాట కదా, బాధపరిచే మాట కదా. ఇలాగా రకరకాలుగా మనుషులు పొడుస్తూ ఉంటుంటే ఆ తల్లి ఎక్కడికి వెళ్ళిందంటే యెరూషలేములోకి వెళ్ళింది, దేవుని ప్రార్థనా మందిరానికి వెళ్ళింది. దేవుని ప్రార్థనా మందిరానికి వెళ్ళి మోకాళ్ళ మీద ఉండి ఏడుస్తూ ఉంది. ఏడుస్తుంటే ఏడుస్తుంటే ఈలోగా రానే వచ్చాడు దైవజనుడు. వచ్చి ఆ తల్లి ఏడుస్తుంటే చూసి, ఏంటమ్మా ఏంటి ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది నీకు? మీ భర్త ఏమన్నా అన్నాడా? మీ అత్త ఏమన్నా అందా? మీ మామ ఏమన్నా అన్నారా? మీ ఏఫరాలు ఏమన్నా అందా? మీ తోడుకాళ్ళు ఏమన్నా అందా? మీ స్నేహితులు ఏమన్నా అన్నారా? మీ తల్లిదండ్రులు ఏమన్నా అన్నారా అని అంటే, అయ్యా అందరూ అన్నారు, కానీ వాళ్ళు అన్నారని ఒకవైపు ఏడుపు ఉంది, మరొక వైపు నాకు ఒక్క కుమారుడు కూడా లేదు, అది నా బాధంతా కూడా అదిగో నన్ను కన్న పరలోకపు తండ్రికి నేను చెప్పుకుంటున్నాను, ఆమేన్ అని చెప్పుకునేసరికి ఆయన అంటాడు, అమ్మా దేవుడు చెప్తున్నాడమ్మా, దేవుడు ఆదరిస్తున్నాడమ్మా, వచ్చే సంవత్సరానికి దేవుడు నీ కోరుకున్నట్టుగా నీ ఒడిలో ఓ చక్కటి మగబిడ్డ ఉంటాడు. కొట్టండి గట్టిగా. అంటే దేవుడు చూడండి అన్నా తల్లిని ఎలాగ ఆదరించాడు? నిందలతో దుఃఖముతో పుట్టు దుఃఖములో ఉన్న ఆమెని దైవజనుడు ద్వారాగా మాటల ద్వారాగా దేవుడు ఆదరించాడు. అబ్రాం గారు కూడా ఒకటే బాధ. ఏంటా బాధ అంటే బట్టల గురించి కాదు, పనివారు గురించి కాదు, భార్య గురించి కాదు, ఆస్తు గురించి కాదు, అంతస్తు గురించి కాదు. బాధ ఒకటే బాధ ఏంటంటే నాకు పిల్లలు లేరు, నాకు పిల్లలు లేరు. కానీ ఒకరోజు దేవుడు వచ్చి అంటున్నాడు, అబ్రాహాము ఎందుకయ్యా ఏడుస్తున్నావు, ఇంట్లోంచి బయటికి రా. అది మధ్యరాత్రి వేళ. ఎందుకయ్యా మధ్యరాత్రి వేళ నన్ను బయటికి రమ్మంటున్నావు? నిన్ను సంపనలే, నిన్ను ఏమీ చేయలే, నీతో కొంచెం మాట్లాడదామని. హల్లెలూయా. సరే, ఆ మధ్యరాత్రి వేళ ఒక్కడే బయటకు వస్తుంటే సారా తల్లి ఊరుకునే ఉంటుందా? ఏంటంటే ఒక్కడే బయటికి వెళ్తున్నారు, ఎంత టైం అవుతుంది, ఒంటిగంట అయిందంటే ఎందుకో దేవుడు రమ్మంటున్నాడు, బయటికి వెళ్తున్నాడు. నేను కూడా నిన్ను రమ్మనలేదు, నన్నే రమ్మన్నాడు. హల్లెలూయా. సరే, ఆ తల్లి లోపడే ఉంది, ఈయన బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళి ఇంకా నిలబడేసరికి దేవుడు అంటున్నాడు, అబ్రహాం పైకి చూడన్నాడు. ఏంటి ప్రభా పైకి చూడమంటున్నావు అంటే, ఒకసారి చూడలే నీ సొమ్మేం పోయిందంటే, మొత్తం మీద అబ్రహాం పైకి చూశాడు. చూడగానే నక్షత్రాలు కనపడుతున్నాయ్యా అంటే, నీకు పిల్లల్ని అలాగ ఇస్తానన్నాడు. కొట్టండి గట్టిగా హల్లెలూయా. అలాగా ఇస్తానన్నాడు. అంతటితో సంతృప్తి పడ్డేమో అని ఇంకొక ఛాన్స్ ఇచ్చాడు. ఏంటంటే కింద ఉన్న ఇసుక లెక్క పెడతావా అన్నాడు. అయ్యా మా నాన్నగారు చదివించలేదు, నాకు లెక్కలు రావు, నేను లెక్క పెట్టలేను అన్నాడు. ఇసుక రేణు వలె నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. ఆమేన్. అంటే దేవుడు ఎవరో తెలుసా? మాటల ద్వారాగా ఆదరించేవాడు. రోగములో ఉన్నవా ఆయన మాట నిన్ను ఆదరిస్తుంది. నిందల్లో ఉన్నవా ఆయన మాట నిన్ను ఆదరిస్తుంది. నీ కుటుంబం నలిగిపోతుందా? నీ కుటుంబంలో నీకు సహకారిగా లేరా? నీ కుటుంబంలో నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నారా? లోకానుసారంగా బ్రతుకుతున్నారా? సహకారంగా లేరా? దేవుని యొద్దకు వస్తే, దేవుని వైపు చేతులు చాపితే, దేవుని దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు ఆయన మాటల చేత నిన్ను ఆదరిస్తాడు. ఆమేన్.